స్థానిక మోర్ సూపర్ మార్కెట్ సమీపంలోని చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ ప్రాంగణంలో ఈ నెల మూడున సోమవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సోమేశ్వరరావు తెలిపారు. Cardiology, neuro surgeon, general medicine, general surgeon, M P T I H, B P T వైద్య నిపుణులచే వైద్య సేవలు ఉచితంగా మందులు కూడా ఇవ్వనున్నారు. రక్త పరీక్షలన్నీ ఆదివారం ఉదయం పరగడుపునే చేస్తారని, సోమవారం ఉదయం వైద్య పరీక్షలు జరుగుతాయని ఆయన వివరించారు. ప్రెస్ మీట్లో డాక్టర్ సోమేశ్వరరావుతో పాటు doctor B Divyasri, doctor C H Naveen, K V Anil Kumar, Baka Venkateswararao, hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఫిబ్రవరి నెల మూడవ తేదీన అనగా ఈ రాబోయే సోమవారం ప్రముఖ కామినేని హాస్పిటల్ విజయవాడ వారి ఆధ్వర్యంలో చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ వారి పర్యవేక్షణలో ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడుతుంది. డాక్టర్ ఎం కళ్యాణ్ వెంకటేశ్వర్లు గారు, ఎండిడిఎం కార్డియాలజీ, కామినేని హాస్పిటల్స్ వారు, ఆ Divyasri madam M D general medicine, doctor Ponraju garu MS neuro surgeon, అలాగే డాక్టర్ నవీన్ గారు ఎంఎస్ జనరల్ సర్జన్, డాక్టర్ నరేంద్ర కుమార్ గారు న్యూరో, ఈ ఐదుగురి వైద్యుల పర్యవేక్షణలో ఒక ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడుతుంది. గత క్యాంపులను దృష్టిలో పెట్టుకుని, ఈ రిపోర్ట్లు రావడం, ఈ డిలేని దృష్టిలో పెట్టుకుని ఒకరోజు ముందుగానే అంటే రెండవ తేదీ ఆదివారం అందరికీ పేషెంట్లకి టెస్టులు నిర్వహించాలని, ఆ రిపోర్టులతో కన్సల్టేషను అండ్ మెడికేషను ఇవన్నీ కూడా ఆదివారం పెడదామని, దీనివల్ల పేషెంట్స్కి మరింత సౌకర్యమైన ఒక ఏర్పాటు చేయడం అవుతుందని ఆలోచించాం. అలాగే గుండె సంబంధించిన వ్యాధులు అవి చూపించుకోవాలనుకునే వాళ్ళు, ఆయాసం, ఉబ్బసం, అలాగే కరోనా తర్వాత ఈ రక్తం చిక్కబడ్డం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎలాంటి కన్సల్టేషన్ ఫీజు లేకుండా వాళ్ళందరికీ ఈ రిపోర్ట్స్ని బట్టి మందులు రాయడం జరుగుతుంది.
పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలకు సువర్ణ అవకాశం. ఇది చాలా మంచి క్యాంపు. ఈ క్యాంపులో మంచి డాక్టర్స్ మంచి వైద్య సేవలు అందిస్తూ మందులు కూడా ఫ్రీగా ఇస్తాము. ఈ బ్లడ్ టెస్టులు కానీ, టుడీ ఎకో కానీ, ఈసీజీ కానీ టోటల్గా మూడు వేల ఐదు వందల రూపాయల వరకు మనం ఫ్రీగా ఇస్తాం. పది రోజుల వరకు సరిపడగా మందులు అందరికీ మనం ఫ్రీగా ఇస్తాం. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నందు రెండవ తారీఖున బ్లడ్ టెస్టులు చేసి మూడవ తారీఖున డాక్టర్ కన్సల్టేషన్ తోటి మన ప్రీతమ ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ క్యాంపును ప్రారంభిస్తారు. వారి ద్వారా మందులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మందులు ఉచితంగా ఇవ్వబడతాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా టీసీసీ ప్రేక్షకులను కోరుతున్నాం.